MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
సూర్యాపేట సబ్ రిజిస్టర్ కార్యాలయంపై ఏసీబీ దాడులు నిర్వహిస్తున్నారు. ఇటీవల సబ్ రిజిస్టర్ సురేందర్ నాయక్ అక్రమ లేఅవుట్లకు రిజిస్ట్రేషన్ చేస్తున్నట్లు ఆరోపణలు అందుకున్న ఏసీబీ అధికారులు దాడులు జరిపారు. సొమ్ము ముట్ట చెప్పిన వారికి ఏ పనైనా అవలీలగా పూర్తి చేస్తున్న సబ్ రిజిస్టర్పై సూర్యాపేటకు చెందిన మేక వెంకన్న అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. ఈ మేరకు రిజిస్టర్ కార్యాలయంలో ఆకస్మిక తనిఖీలు చేపట్టిన అధికారులు డాక్యుమెంట్ రైటర్లు కల్లూరి శ్రీనివాసు, తంగెళ్ల వెంకటారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. కార్యాలయంలోని మొత్తం ఫైళ్లను స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు వాటిపై సమగ్ర విచారణ తర్వాత ఏజెంట్ నుంచి 99,200 రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. సబ్ రిజిస్టర్ సురేందర్ నాయక్, కల్లూరి శ్రీనివాస్ రెడ్డి, తంగెళ్ల వెంకటరెడ్డిలను అదుపులోకి తీసుకున్నారు.
డిస్ట్రిక్ట్ సంబంధించిన ఒక కంప్లైనెంట్ మా దగ్గరికి అప్రోచ్ అయ్యాడు. ఆయనకు సంబంధించిన 1200 గజాలు అంటే 1000 స్క్వేర్ యార్డ్ ఒకటి, 160 స్క్వేర్ యార్డ్ ఒకటి, రిజిస్ట్రేషన్ చేయడానికి ఒకటి గిఫ్ట్ డీడ్, ఇంకోటి సేల్ డీడ్ చేయడానికి ఈ సబ్ రిజిస్ట్రార్ గారిని సంప్రదించారు. వారు ఏం చేశారంటే ఇమ్మీడియట్ వాళ్ళ ప్రైవేట్ ఏజెంట్ శ్రీనివాస్ అని ఆయన దగ్గరికి పంపించి ఆయన ద్వారా గజానికి 100 రూపాయలు చొప్పున ఓన్లీ ఇక్కడ రిజిస్ట్రార్ గారు మాటలు మాట్లాడరు. ఆల్రెడీ ఇతను 2 సార్లు ఏసీబీ ట్రాప్ అయ్యాడు. 2007లో పరిగిలో ఒకసారి, 2018లో మల్కాజ్గిరిలో ఒకసారి. కాబట్టి జాగ్రత్త పడుతూ ఆయన సైగలతోటే ఎవరు ఏజెంట్కు చెప్పి ఇంత అమౌంట్ అది అని చెప్పి ఆయనకి అప్రోచ్ కమ్మని చెప్పాడు. ఆ శ్రీనివాస్ అని ప్రైవేట్ ఏజెంట్ డాక్యుమెంట్ రైటరు గజానికి 100 చొప్పున దాదాపు 1,00,000 రూపాయల పైన అయితేనే డబ్బులు ఇస్తానే, లంచం ఇస్తానే వర్క్ చేస్తూ రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు అట్లా లంచం ఇవ్వడం ఆ కంప్లైనెంట్కి ఇష్టం లేకుండా మా దగ్గర అప్రోచ్ అయినప్పుడు మేము డీటెయిల్ ఎంక్వైరీ చేశాము. ఎంక్వైరీలో ఇప్పుడు ఆల్రెడీ మీరు చెప్పినట్టు 2 సార్లు ఏసీబీ ట్రాప్ అయ్యాడు. తర్వాత ఈరోజు ఏసీపీ నల్గొండ డిఎస్పి నేను, తర్వాత ఇన్స్పెక్టర్స్ ఇద్దరు రామారావు, వెంకట్రావు అండ్ స్టాఫ్, తర్వాత ఇద్దరు మీడియేటర్లు, వాళ్ళతో ఈ ట్రాప్ ఇక్కడ రెడ్ హ్యాండెడ్గా ఫస్ట్ శ్రీనివాస్ డాక్యుమెంట్ రైటరు, అతనితో పాటు వెంకటరెడ్డి అని ఇంకో రైటరు, వాళ్ళిద్దరూ మనీ రిసీవ్ చేసుకున్నారు. చేసుకొని వచ్చి ఇక్కడ ఆఫీసులో ఈయనకు రిసీవ్ చేసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ ముగ్గురిని ఈరోజు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. పట్టుకొని కస్టడీలో తీసుకున్నాము. తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్తో రిమాండ్ పంపిస్తాము.
ఆ ముగ్గురు, ఒకరి సబ్ ఎస్ఆర్ఓ శ్రీ బానోత్ సురేందర్ నాయక్ ఒకటి, తర్వాత కె శ్రీనివాస్ ఇంకొకతను, మూడో అతను వెంకటరెడ్డి. వీళ్ళిద్దరూ ప్రైవేటు డాక్యుమెంట్ రైటర్లు. ఇలా కస్టడీ తీసుకొని రిమాండ్ చేస్తాము.
ఏం స్వాధీనం చేసుకున్నారు?
మీ ద్వారా ఈ కస్టడీలోకి తీసుకున్నాక 99,200 రూపాయలు ఈ ప్రైవేట్ ఏజెంట్ వాళ్ళ దగ్గర సీజ్ చేయడం జరిగింది. ఏవైతే సబ్ రిజిస్ట్రార్ గారు డిమాండ్ చేశారో వీళ్ళ ద్వారా తీసుకోమని ఆయనకు చెప్పాడు. చెప్పడం వల్లనే వాళ్ళిద్దరు తీసుకున్నారు. ఆ 99,200 మేము సీజ్ చేసింది రికవరీ చేశాము. తర్వాత మీ ద్వారా అందరికీ పబ్లిక్ తెలియజేసేది ఏమంటే, ఎవరైనా గవర్నమెంట్ సర్వెంట్ తను చేయాల్సిన లీగల్ డ్యూటీ చేయకుండా పని చేయడానికి డబ్బులు లంచము డిమాండ్ చేస్తే టోల్ ఫ్రీ నంబర్ ఏసీబీది 1064, ఆ నంబర్కి కాల్ చేయండి. వాళ్ళ వివరాలు గోప్యంగా ఉంచి ఎంక్వైరీ చేసి అది కరెక్ట్ అయితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మన ఫిర్యాదుదారు
సీజర్ అమౌంట్ ఆఫీస్లోనే సార్, బయట?
సీజర్ అమౌంట్ డాక్యుమెంట్ రైటర్స్ ద్వారా వాళ్ళని తీసుకోమని చెప్పాడు. ఎందుకంటే ఆల్రెడీ రెండుసార్లు ట్రాప్ అయ్యాడు కాబట్టి ఆయన వీళ్ళ ద్వారా తీసుకోవడానికి ట్రై చేశాడు. వాళ్ళ దగ్గర రికవరీ చేశాం.
ఫిర్యాదుదారు పేరు?
వాళ్ళ ఆఫీస్
డాక్యుమెంట్ రైటర్ ఆఫీసు ఇక్కడే పక్కన ఉంది. అందులో
ఫిర్యాదుదారుడు ఎవరు సార్? ఫిర్యాదుదారుడు ఎవరు?
ఎవరు
ఫిర్యాదుదారుడు కంప్లైంట్ చెప్పనని చెప్పే కదా.
కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్
కంప్లైంట్ చెప్పాము. అదే ఇప్పుడు ఫిర్యాదుదారుది వెంకటేష్ అని పేరు చెప్పాము వారు.
గోప్యంగా వస్తా అని చెప్పారు కదా, అదేం చెప్పింది చెప్పాడు.
ఓకే.
Okay, DSP Jagadish Chander, ACB DG Shri CV Anand గారి ఆదేశాల మేరకు డిప్యూటీ డైరెక్టర్ నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది. నల్గొండ ACB రేంజ్ స్టాఫ్ ఈ రైడ్లో పాల్గొనడం జరిగింది. Okay, thank you.
Thank you sir.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.